జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందరరామయార్య రాజయోగి సద్గురు ప్రభు మహారాజుకి జై. శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య తండ్రికి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితమైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు 245, 246. ఒప్పకు మీ పరబోధల తప్పకు మీ బోధనెపోడు దలచుట మదిలో, రొప్పకు మీ సచ్చిష్యుల చెప్పకు మీ దీని దుష్ట చనటులకెపుడున్, కూడకు మీ దుర్జనులను వీడకు మీ సాధు మనోజ వితతి స్నేహం, బోడకు మీ గురుసేవకు పాడకు మీ పరుల నింద పాటల రీతిన్.
జై నిజ గురుభ్యో నమః. జై నిజ గురు అనుభవానందాయ నమః. శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైనటువంటి కందపద్యముల యందు 245, 246 కందపద్యములను ముచ్చటించుకుంటూ ఉన్నాం. గురుదేవులు శిష్యునకు ఇంతకు మునుపు చెప్పనటువంటి కొన్ని ముచ్చట్లు ఏవైతే ఉన్నావో అవి శిష్యుని క్షేమము కొరకై చెప్పుట ఆరంభిస్తూ ఉన్నారు, నీతిని ప్రబోధిస్తూ ఉన్నారు. నాయనా శిష్య, ఒప్పకు మీ పరబోధల తప్పకు మీ బోధ నిపుడు దలచుట మదిలో, రొప్పకు మీ సత్శిష్యుల చెప్పకు మీ దీన్ని దుష్ట చనటులకెప్పుడు. ఎప్పుడు కూడా ఈ పరమశాంతిని పొందింపచేసేటువంటి పరగోప్యమైనటువంటి పరబాహ్యమైనటువంటి ఈ పరిపూర్ణ ప్రబోధను దుర్మార్గులతో చెప్పకు నాయన. దీన్ని వారు ఎంత కోరినా, ఎంత ప్రయత్నించినా, ఎన్ని నటనలు చూపినా సరే వారిని గుర్తెరగక చెప్పావంటే వృధా అవుతుంది శిష్యాది. వారు దానిని అందుకోలేరు నాయన. వారి మార్గమే దుర్మార్గము నాయన. అది సన్మార్గములో చరించేటువంటి వారు కారు, రాజమార్గములో చరించేటువంటి వారు కారు, దొంగ త్రోవలలో ఉండేవారు నాయన. వారు నటిస్తారు శిష్య. ఒప్పకు మీ పరబోధల, మిగిలినటువంటి బోధలు ఏవైతే ఉన్నావో వాటిని ఎప్పుడూ కూడా ఒప్పబడకు. అవి నిన్ను నిలిపేటువంటి బోధలు, నిన్ను రహితం చేసేటువంటి బోధలు కాదు నాయన అవి. కాబట్టి వాటిని ఒప్పబడకు.
తప్పకు మీ బోధనెప్పుడు దలచుట మదిలో, ఈ బోధను ఎప్పుడు కూడా తప్పక తలుచుతూనే ఉండు, దీన్ని తప్పకు. ఇది నిజగురు బోధన ఆయన. ఇది జనన మరణ భ్రాంతి రహిత బోధ శిష్య. ఇది ఈ బోధను ఎప్పుడూ కూడా తలచటం మాత్రం తప్పకు. నీ మదిలో రొప్పకు మీ సత్శిష్యులైనటువంటి వారి మీద కోపగించకు. అలాంటి వారు నీ దగ్గరకు వచ్చినట్లయితే వారిని కరుణతో నేను ఏ తెరంగునైతే నీకు బోధించానో తద్విధానంగా వారికి కూడా ఉన్నది ఉన్నట్లుగా ఆ సుజనులైనటువంటి సశిష్యులకు తెలియచేయగాని వారి మీద కోపగించకు శిష్య. అయితే చెప్పకు మీ దీన్ని దుష్ట చెనటులకు ఎప్పుడున్న చెనటులు ఎవరైతే ఉన్నారో సరైనటువంటి విధానంలో నడక సారించక దొంగ త్రోవలు త్రొక్కేటువంటి వారిని, కుటిలాత్ములైనటువంటి వారికి ఏనాడు కూడా చెప్పకు. వారు దుష్టులు శిష్య, అలాంటి వారికి దీన్ని మాత్రం చెప్పకు, దాచుకో శిష్య అని తెలియజేసి తదుపరి 246వ కందపద్యం ద్వారా నీతిని ప్రబోధిస్తూ ఉన్నారు. నాయన శిష్య, కూడకు మీ దుర్జనులను వీడకు మీ సాధు మనుజ వితతి స్నేహం బోడకు మీ గురుసేవకు పాడకు మీ పరుల నింద పాటల రీతిన్. నాయన శిష్య, కొంతమంది నిరంతరము కూడా తన గురువాక్యమును విస్మరించి ఎలా ఉండాలనో గురువు చెప్పినట్లు అలా నడుచుకోలేక ఇతరులను నిందించుటకు వారి యొక్క కాలాన్ని వెళ్ళబుచ్చుతూ ఉంటారు నాయన. పరుల నిందే వారికి పాట నాయన. ఎప్పుడూ కూడా ఆత్మస్థుతి, పరనింద వీటితోనే ఉంటుంది వారి జీవితం. అంతా నాకే తెలుసు అనేటువంటి అవివేకంతో, అంతా నాకు తెలుసు అంటే ఆ తెలిసినదే ఈ భ్రాంతికారకమైనటువంటి వస్తువని గుర్తెరగలేక, గుర్తెరిగిన గుర్తును అది దేనిలో లేకుండా పోతుందో తెలియలేక పరులను నిందించడమే వారి యొక్క లక్ష్యంగా ఉంటారు శిష్య కొందరు. అందుకే కూడకు ఈ దుర్జనులను ఏనాడు కూడా కూడకు, వారితో నీకు నెయ్యమే అవసరం లేదు, వారి దరి చేరకు శిష్య. ఎందుకంటే నాయనా, పెద్దలు ప్రామాణికంగా కొన్ని విషయాలను నిరసన చేస్తారు. మనకు గురు శిష్య న్యాయముగా ఉండబడేటువంటి సిద్ధాంతకర్తలైనటువంటి పెద్దలు అదే పనిగా వారు అన్నారు కదా అనే ఉద్దేశంతో కొందరు ఇతరులను నిందిస్తూ ఉంటారు నాయన. మిగిలినటువంటి వారు తనకన్నా తక్కువ వారని, తనకన్నా అల్పులని వారు అన్నటువంటి విధానం వేరే. కానీ అదే పనిగా కొందరు పెద్దలను నిందిస్తూ ఉంటారు. అది సరైనటువంటి విధానం కాదు శిష్య. పెద్దలు ఏదో నిరసన చేశారు వారు, అంతేగాని వీరేం చేస్తారంటే కొందరు నిందించడం చేస్తారు. నిరసనకు నిందకు చాలా తేడా ఉన్నది శిష్య, అది గమనించు నాయన. కాబట్టి దుర్జనులను కూడకు. వీడకు మీ సాధు మనుజ వితతి స్నేహం. ఈ సాధు మనుజుల యొక్క సమూహం ఏదైతే ఉన్నదో అలాంటి సత్పురుషులను ఏనాడు వీడకు, వారితో ఎప్పుడూ కూడా సయోధ్యగా ఉండు. బోడకు మీ గురుసేవకు, గురుసేవ చేసేందుకు ఏనాడు కూడా వెనుకంజ వేయకు. గురుసేవే నీ యొక్క జీవన పరమార్థముగా చరించు. గురుభక్తి, గురుసేవ, గురునిష్ట కన్నా మిన్నైనటువంటిది లేదు శిష్యునకు. ఎందుకంటే ఇక్కడ గురువు కూడా వారి గురువుకు అదే విధంగా చేస్తారు. ఏమీ లేనటువంటి వారు గురువు, అందరూ శిష్యులే శిష్య. నేను శిష్యుణ్ణే నాయన. పరశురామ సీతారామ స్వాముల వారికి నేను శిష్యుణ్ణే కదా. కావున గురుసేవ ఏనాడూ కూడా చేసేందుకు వెనుకాడకు. పరుల నిందను పాటల రీతిగా పాడకు శిష్య. అది సరైనటువంటి పద్ధతి కాదని మనకు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు 245, 246 కందపద్యముల ద్వారా నీతిని ప్రబోధించారు. జై గురుదేవా.